అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో న్యాయమూర్తి గవాయ్పై జరిగిన దాడిని ఖండిస్తూ ఇటీవల కలెక్టరేట్లో మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా మండలాల వారీగా నాయకుల ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్, ఎం ఎంఎస్పి నాయకులు మండల రెవెన్యూ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అమలాపురం రూరల్ మండలంలో ఎంఆర్పిఎస్, ఎంఎస్సి నాయకులు వాసా దివాకర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మంద రామకృష్ణ మాదిగ, చుట్టుగుళ్ళ సత్యబాబు మాదిగ, నేదునూరి సత్యబాబు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
అటువంటి జస్టిస్ జడ్జి గవాయ్ గారిపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ మరి సోమవారం గ్రీవెన్స్లో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా అన్నగారు కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు అమలాపురం తహసీల్దార్ ఆఫీసులో కూడా ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే ఆ జడ్జి ఆ గవాయ్ గారిని దాడి చేయడం జరిగిందో వాళ్ళని వెంటనే శిక్షించాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఈ నిందితుల్ని వెంటనే శిక్షించకపోతే మేము దీన్ని ఇరవై మూడో తారీఖున చలో అమరావతి మీటింగ్ పెడతాం జరుగుతుంది. మరి ఈ విషయంలో మీరు ప్రతి ఒక్కరు కూడా మరి సీరియస్గా నిర్ణయం తీసుకుని వాళ్ళని ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేస్తారని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది.
సుప్రీంకోర్టు జడ్జి గారు గవాయ్ గారిపై జరిగిన సంఘటన కృష్ణమాదిగ గారు ఖండిస్తూ మొన్న కలెక్టరేట్లో మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అమలాపురం తహసీల్దార్ గారు కూడా ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో న్యాయమూర్తి గారిపై జరిగిన సంఘటనలు అందరికీ తెలిసిన విషయమే. ఎట్టి పరిస్థితులు దోషులు శిక్షించాలి. ఆయన్ని వెనుకున్న ఇంకా శక్తులను కూడా ఎట్టి పరిస్థితులు అరెస్ట్ చేయాలని రేపు మళ్ళీ ఇరవై మూడున అమరావతిలో చేస్తున్న కార్యక్రమాలు ఉన్నాయి, దాన్ని కూడా నిర్బంధించామని.
యాదాద్రి.